స్థానిక జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నిర్వహించే జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ పోటీలను నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ శుక్రవారం ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై మండలాల్లో నిర్వహించిన అండర్ ఫోర్టీన్ కబడ్డీ బాలికలు బాలురు మరియు అండర్ సెవెంటీన్ వాలీబాల్ బాలికలు బాలుర స్కూల్ గేమ్స్ లో ఉత్తమ ప్రతిభ చూపించిన విద్యార్థులను జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేసిన విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు క్రీడా పోటీలు దోహదపడతాయని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. Under fourteen kabaddi, under seventeen volleyball క్రీడలను ఆయన ప్రారంభించి విద్యార్థులను పరిచయం చేసుకుని అభినందించారు. డీఈఓ విద్యార్థులతో కలిసి క్రీడల్లో పాల్గొని విద్యార్థులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను వెలికి తీసేందుకు వ్యాయామం ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారని కృషి చేయాలని డీఈఓ సూచించారు. జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన ఉమ్మడి జిల్లా రాష్ట్ర స్థాయిలో మంచి ప్రతిభను కనబర్చి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడలు అధికారి సీతారాం నాయక్, స్కూల్ గేమ్స్ సెక్రటరీ పాండు, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షులు నిరంజన్ యాదవ్, వ్యాయామ ఉపాధ్యాయులు వెంకటయ్య, మల్లయ్య, పాండు, వెంకటేష్, రాజన్ గౌడ్, రమేష్, మోహన్ లాల్, నరేందర్ నాయక్, బాలు తదితరులు పాల్గొన్నారని క్రీడా నిర్వహణ కార్యదర్శి సామ రమేష్ తెలిపారు.
ఏమో మళ్ళీ విజయ్ సార్ ఫోన్ చేసిండు, సార్ కోసమే ఆయన రమ్మని అంటున్నాడు.
కంపల్సరీ ఉండాలి. ఏ అండ్ బి మీరు ఒకవేళ లేకపోతే మీ టీం క్రాస్ చేయబడుతుంది, గుర్తుపెట్టుకోండి.
సార్.
సో కాబట్టి నేను రెండు మూడు సార్లు నేను ఏం చేసిన అంటే ఆల్ పీఈటీలను పీటీలను సమావేశపరిచి ఏ జిల్లాలలో ఎట్లాంటి స్పోర్ట్స్ మెటీరియల్ అవసరం పడుతుంది, ఏ స్పోర్ట్స్ ఐటమ్స్ తీసుకుంటే పిల్లలకు బెనిఫిట్ అవుతుంది, సో అట్లాంటి స్పోర్ట్స్ మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసి ఎక్కడైతే ప్లేస్ ఉందో అట్లాంటి పిల్లల్ని మళ్ళీ వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి ఆడిపించడం కానీ ఇంకా ఫర్దర్ ప్రాక్టీస్ చేయడం కానీ చేయగలుగుతాము. అట్లాంటి స్పోర్ట్స్ మెటీరియల్ అంతా కూడా కొనడం జరుగుతుంది. సో మీ ఎస్జిఎఫ్ అమౌంట్ ఎంత అవుతుందో అదంతా కూడా మీ ఎస్జిఎఫ్ గేమ్స్కి సంబంధించి కానీ లేదా మీకు కావాల్సినటువంటి స్పోర్ట్స్ మెటీరియల్కే.